హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to B B R collections. ఈరోజు కొత్త డిజైనర్ బ్లౌజ్ శారీస్ చూపిస్తానండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కంటెంట్ బాగుందనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. ఈరోజు డిజైనర్ బ్లౌజులు అని చెప్పాను కదండి, ఇవన్నీ మేమే స్టిచ్చింగ్ చేస్తామండి. సింగిల్ శారీ కూడా మన సబ్స్క్రైబర్లకు కొరియర్ చేస్తానండి ఫ్రీ షిప్పింగ్లో. దీన్ని డీటెయిల్స్, దీని కాస్ట్ కావాలంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టి మీకు నచ్చిన శారీ ఫోటో తీసి నాకు పెట్టండి. దీని కాస్ట్, దీని డీటెయిల్స్ నేను పంపిస్తానండి. ఒక్కసారి ఒక్కసారి బుక్ చేసుకోండి, మీకు నచ్చింది అనుకుంటేనే మరిన్ని చూద్దరు కానీ. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో ఫైవ్ కలర్స్ ఫైవ్ డిజైన్స్ వస్తాయండి. మీకు ఏది నచ్చినా నాకు ఫోటో సెండ్ చేయండి. ఓకేనా అండి? ఇవి maroon, red, black, green, cream colour, అన్ని కలర్ శారీస్ ఉంటాయండి. దీనికి క్రీమ్ కలర్ బ్లౌజు హైలైట్ అండి. మీరు నచ్చిన వాళ్ళు కంపల్సరీ బుక్ చేసుకోండి. ఓకేనా friends? Thank you friends, bye.